నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించిన బీజేపీ నేతలు దేశానికి మోదీ ఆదర్శ పాలన అందిస్తున్నారని వ్యాఖ్య. ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని రోటరీ క్లబ్ లో ఉచిత మెడికల్ క్యాంపు, హృదయ వ్యాధులకు సంబంధించిన విషయాలపై అవగాహన కార్యక్రమం. tirupati లో రెండో రోజు కొనసాగిన సిట్ బృందం దర్యాప్తు, తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంపై విచారణ వేగవంతం. శ్రీవారిని దర్శించుకున్న సివిల్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు వీక్షించారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు వీక్షించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి ఇటీవలే 100 రోజులు పూర్తయిందన్నారు. ఆ తర్వాత మన్ కీ బాత్ 114వ ఎపిసోడ్ ద్వారా దేశ ప్రజల ముందు ప్రచారమైందని, ప్రధాని నరేంద్ర మోదీ ఆయన మూడోసారి ప్రధాని అయ్యాక ఇది 4వ ఎపిసోడ్ అని అన్నారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలకమైన అంశాలను దేశ ప్రజలతో ప్రస్తావించి పలు చేతివృత్తుల కళాకారులను ఆయన అభినందించారని తెలియజేశారు. ఇక మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రచారం చేస్తున్న ఛానల్లోని సిబ్బందికి ఆయన ప్రత్యేకంగా అభినందించారు. సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమం 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధాని మోదీ భావోద్వేగానికి లోనయ్యారని, మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలందరూ ప్రపంచంలో జరుగుతున్న సంగతులను ఒకే వేదికపై చూడగలుగుతున్నారని, బీజేపీ నాయకులు కూడా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వీక్షించి అందులో వచ్చే విషయ సంచికను ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్నారు.
గ్రామంలోని వీధుల్లో పేరుకున్న చెత్తను పోగు చేసి ప్రజలు చైతన్య పరులవుతున్నారు. ఇలా ప్రతి గ్రామం.
ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి మన్ కీ బాత్ కార్యక్రమం, మనసులో మాట, 114 ఎపిసోడ్ ఈరోజు. అంటే ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా, ఆయన 2014 మేలో ప్రధానమంత్రి అయితే జూన్ నుంచి ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఇప్పటి వరకు ప్రతి మాసం కూడా నిర్విరామంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే దీనివల్ల ఎంతోమంది ప్రజలు ఉత్తేజం తీసుకొని వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించినాక మనం కూడా ఒక సేవా కార్యక్రమం చేయాలా, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలా, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలా, మన రోడ్డు అభివృద్ధి చేసుకోవాలా, ఇంకా కూడా స్వయం ఉపాధి చేస్తున్నటువంటి మహిళలు వాళ్ళ గ్రూపులు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా నైపుణ్యత చెందినటువంటి వ్యక్తులు ఈ యొక్క దూరదర్శన్ మాధ్యమం ద్వారా, టీవీల ద్వారా చూసి మన్ కీ బాత్ని చూసి ఎంతోమంది నేర్చుకున్న పరిస్థితి ఉంది. అదే రకంగా ఈరోజు మన్ కీ బాత్ని srikalahasthi నియోజకవర్గంలో పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మా నాయకులతో తిలకించడం జరిగింది. చాలా సంతోషం. దీన్ని ఇంకా కూడా అందరూ కూడా నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ వారి గ్రామాల్లో, మరి వాళ్ళ మండలాల్లో, వాళ్ళ బూత్ స్థాయి వరకు కూడా ఈ యొక్క మన్ కీ బాత్ని తిలకించాలా. మరి మాసంలో లాస్ట్ ఆదివారం, కడపటి ఆదివారం రోజు ఈ కార్యక్రమం ఉదయం 11 నుంచి 12 వరకు మరి అటు half an hour Hindi, half an hour తెలుగులో వస్తుంది. కాబట్టి అందరూ తిలకించి చూసి దీన్ని 10 మంది తెలియజేసి వాళ్ళకి కూడా ఈ యొక్క ఆలోచన కలుగుతుందని చెప్పి నేను తెలియజేస్తాను.
ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని రోటరీ క్లబ్ సభ్యులు రోటరీ క్లబ్ లో ఎంజీఎం హాస్పిటల్ వైద్య బృందంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. హృదయ వ్యాధులకు సంబంధించిన పరీక్షలు నిర్వహించారు. ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని రోటరీ క్లబ్ సభ్యులు రోటరీ క్లబ్ లో ఎంజీఎం హాస్పిటల్ వైద్య బృందంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. హృదయ వ్యాధులకు సంబంధించి పరీక్షలు నిర్వహించారు. గుండెను సంరక్షించుకోవడానికి కావలసిన సూచనలను వారు మెడికల్ క్యాంపులో వైద్య పరీక్షలు నిర్వహించుకోవడానికి పాల్గొన్న వ్యక్తులకు తెలియజేశారు. ఈ మెడికల్ క్యాంపు నందు బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప పాల్గొని గుండెకు సంబంధించిన మద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శైలజ మరియు హాస్పిటల్ డాక్టర్ వివేక్ మాట్లాడుతూ ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ తదితర పరీక్షలను మొదటగా పేరు నమోదు చేసుకున్న 200 మందికి ఉచితంగా నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పైన గుండె సంబంధిత వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలని, గుండె వ్యాధుల రహిత ప్రాంతాలుగా తీర్చిదిద్దేందుకు తమ వంతు కృషి చేస్తామని, హృదయాన్ని సంరక్షించుకోవడం ఎంతో అవసరమని, గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఎల్లప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలని, ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా హృదయ పరీక్షలు చేయించుకోవడం తప్పనిసరి అన్నారు. అలాగే మంచి ఆహారపు అలవాట్లు, మంచి జీవన శైలిని అలవర్చుకోవాలని సూచించారు.
The world heart day పురస్కరించుకొని ఎంజిఎం వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశాము. మెయిన్గా ఇది మనకు 1999లో స్టార్ట్ చేశారు. 2000 సంవత్సరం నుంచి దీన్ని మొదట first the world heart day start చేశారు. మెయిన్ మనం ఆరోగ్యంగా ఉంటే, మన గుండె ఆరోగ్యంగా ఉంటే మనము మనం గుండె ఆరోగ్యంగా ఉంటేనే మనం జీవించగలం. అలానే మన పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి మన గుండె గురించి మనం కొన్ని మంచి అలవాట్లు ఉంటే, మెయిన్ మన పిల్లలకి ఏంటంటే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే జంక్ ఫుడ్ అని కానీ అవి అలవాటు చేయకుండా మంచి అలవాట్లు చేస్తే వాళ్ళ గుండె ఆరోగ్యంతో పాటు అన్నీ బాగుంటాయని కోరుకుంటూ.
నమస్కారము. ఈరోజు ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ఎంజిఎం హాస్పిటల్స్ తరపున రోటరీ క్లబ్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందుకు మాకు అవకాశం ఇచ్చినటువంటి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు మరియు కౌన్సిల్ మెంబర్స్, పూర్వ మెంబర్స్ అందరికీ ఎంజిఎం హాస్పిటల్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ సంవత్సరం ప్రపంచ హృదయ థీమ్ ఏమనగా యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్, అనగా మనము మన గుండెను కాపాడుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఈరోజు ఈ వైద్య శిబిరంలో గుండె ఆరోగ్యంతో పాటు ఎముకల ఆరోగ్యానికి, ఆడవాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కల్పించడం జరుగుతున్నది.
ప్రపంచ గుండె ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేకించి srikalahasti రోటరీ క్లబ్ తరఫున ఆరోగ్య అంటే ప్రత్యేకమైనటువంటి మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరానికి ఎంజిఎం హాస్పిటల్స్ వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో అనేక రకాలైనటువంటి జబ్బులకు సంబంధించినటువంటి టెస్టులు జరపడము, బీపీ, షుగరు, ఈసీజీ ఇలాంటివి అనేక రకాలైనటువంటి టెస్టులు ఉచితంగా జరిపి పేదలకు ఉచిత వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయడము, కొన్ని మందులు కానివ్వండి, ఆ తర్వాత ఇతర సౌకర్యాలు కూడా ఉచితంగా ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం రోటరీ క్లబ్బు అంతర్జాతీయ సంస్థ అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు జరుపుతుంటుంది. అందులో భాగంగా ఇవాళ వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది.
ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని తుఫాను సెంటర్ నందు పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ ఏడుకొండలు వారి మిత్ర బృందంతో కలిసి ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించే మందులు అందజేశారు.
ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని తుఫాన్ సెంటర్ నందు పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ ఏడుకొండలు వారి మిత్ర బృందంతో కలిసి ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించే మందులు అందజేశారు. ఈ మెడికల్ క్యాంపులో tirupati వెటర్నరీ ఆసుపత్రి మెడికల్ అధికారి డాక్టర్ రాఘవరెడ్డి, ఎస్సీ దంత వైద్యశాల ఆసుపత్రి డాక్టర్ లక్ష్మీనారాయణ, ఈఎన్టీ వైద్య నిపుణులు డాక్టర్ కిరణ్, ఫిజియోథెరపిస్టు డాక్టర్ మృదుల పాల్గొని తుఫాను సెంటర్ కాలనీకి సంబంధించిన గిరిజనులు అనేక మంది మెడికల్ క్యాంపులో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం వారి వారి ఆరోగ్య సంబంధిత వ్యాధులకు సంబంధించి ఉచిత మందులను పంపిణీ చేశారు. పీపుల్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని నేడు పీపుల్స్ వెల్ఫేర్ ట్రస్ట్ తరపున తాను తన మిత్ర బృందం నేడు srikalahasti లోని తుఫాను సెంటర్ నందు ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించి తుఫాను సెంటర్లోని గిరిజన కాలనీలోని కాలనీ వాసులకు ప్రముఖ డాక్టర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి వారికి కావలసిన మెడిసిన్ ఉచితంగా అందజేశామన్నారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు ఈ మెడికల్ క్యాంపులో పాల్గొన్న డాక్టర్లు మాట్లాడుతూ నేడు శారీరక శ్రమ పడకుండా విలాసవంతంగా ఉండడానికి మనుషులు అలవాటు పడిపోయారు కాబట్టి అనేక రోగాలు వస్తున్నాయని, ప్రతి ఒక్కరూ శారీరక శ్రమ పడితేనే ఎటువంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఇక వాతావరణ పరిస్థితుల్లో భాగంగా మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు ప్రబలుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండి దోమతెరలు వాడుతూ వారి వారి పరిసర ప్రాంతాలలో మురికి నీరు ఉండకుండా చూసుకోవాలని సలహాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మోహన్, సుబ్రహ్మణ్యం, రాజేశ్వరరావు, నరసింహులు, శేఖర్ నాయుడు, షాకిర్ అలీ, షఫీ, రాజా, కేశవులు, నాగరాజు, ముని సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఇది పొద్దున రాత్రి చేసుకో. వేణుగారు ఒక 30 మాత్రలు అవి మధ్యాహ్నం మధ్యాహ్నం చేసుకో. ఇది పొద్దున రాత్రి చేసుకో. టానిక్ 3 పూటలు తాగు. నొప్పులకి, బలానికి, నీరసానికి. ఇంకేమైనా అంతే కదా.
లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పేద ప్రజలకు ఏదైతే అందాలో అటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు మొదటి రోజు తుఫాన్ సెంటర్ నందు ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ నందు సుమారు 100-150 మంది ప్రజలు పాల్గొన్నారు. అందరికీ షుగరు, బీపీ ఉచితంగా పరీక్షలు జరిపారు. సో అందరికీ మందులు కూడా ఉచితంగానే అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ ట్రస్ట్ నేను కూడా కోరుకునేది ఏంటంటే ఇంకా మనం విలేజ్లోకి వెళ్దాము, మారుమూల విలేజ్లోకి వెళ్ళి ఇంకా మంచి రిమోట్ ఏరియాలకు వెళ్ళి అక్కడ ఇప్పుడు రాఘవ డాక్టర్ చెప్పినట్టుగా వాళ్ళకి మలేరియా ప్రివెన్షన్ వాళ్ళకి ఏమైనా ఉన్నాయని చేద్దాము. ముఖ్యంగా పోషకాల లోపాలైనటువంటి ఐరన్ కానీ ఇప్పుడు కాంటెంట్ ఇద్దాము. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా మనం కొంచెం తీసుకునేసి వాళ్ళు కూడా రెగ్యులర్గా పీరియడిక్ చెకప్ చేస్తే కూడా చాలా బాగుంటుంది నా యొక్క సలహా.
మెడికేషన్స్ అండ్ ఆపరేషన్స్ ఒకటే మనకు ఆధారం కాకుండా త్రో ఎక్సర్సైజెస్ కానీ చాలా మెడికల్ టెక్నిక్స్ ద్వారా ఎటువంటి నొప్పులు కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా మనం దాని దరిదాపుల్లో చేరకుండా మనం ఎటువంటి దాన్నైనా నయం చేయవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో దీన్ని ప్రజలకి తెలియదు కాబట్టి ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఫిజియోథెరపీ యొక్క ఇంపార్టెన్స్ ఏందో తెలుసుకొని వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో పీపుల్స్ వెల్ఫేర్ ట్రస్ట్ ద్వారా ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. మీ ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్క దాంట్లో నేను పాల్గొని ప్రజలకు సేవ చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇటువంటి ఈ వేదికగా నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మా అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు వరల్డ్ హార్ట్ డే. ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మా మిత్రబృందమైనటువంటి పీపుల్స్ వెల్ఫేర్ ట్రస్ట్ ద్వారా free medical camp and social welfare activities చేయాలని, ఈ ట్రస్ట్ నిరంతరం దినదినాభివృద్ధి చెందాలని, పబ్లిక్కి సేవాభావంతో సేవా దృక్పథంతో మన స్థానిక ఎమ్మెల్యే గారు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సలహా సూచనల మేరకు ప్రతి మీటింగ్ని కండక్ట్ చేసి ప్రతి ఉచిత వైద్య శిబిరాన్ని కండక్ట్ చేస్తాము.
తిరుచానూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కౌట్స్ మాస్టర్స్ అడ్వాన్స్ కోర్సు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన శిక్షకులు రాష్ట్ర శిక్షణ కమిషనర్ మోహన్ రావు, సహాయ శిక్షణ అధికారి శివనాగిరెడ్డి ప్రత్యేకంగా విచ్చేసి శిక్షణ ఇస్తున్నారు. తిరుచానూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కౌట్ మాస్టర్స్ అడ్వాన్స్ కోర్సు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన శిక్షకులు రాష్ట్ర శిక్షణ కమిషనర్ మోహన్ రావు, సహాయ శిక్షణ అధికారి శివనాగిరెడ్డి ప్రత్యేకంగా విచ్చేసి శిక్షణ ఇస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించిన విద్యాశాఖ ప్రాంతీయ సంయుక్త సంచాలకులు శామ్యూల్ మాట్లాడుతూ, విద్యార్థులలో ఇటీవల చెడు కోణంలో చేకూరాయని గుట్కా, పొగ త్రాగుట, మద్యము, మాదక ద్రవ్య మత్తు పదార్థాల వాడకం వంటివి జరుగుతూ వారి జీవితాల్లో చీకటి అలుముకుంటుందన్నారు. వీటికి ప్రత్యామ్నాయంగా విద్యార్థులు చదువు, క్రీడలు, మానసిక ఉల్లాసం, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యంగా ముందుకు వెళ్లాలంటే స్కౌట్ ఒక ప్రత్యామ్నాయం ఆలోచనగా ఉండాలని, స్కౌట్తో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అన్నారు. అందులో భాగంగానే ప్రతి పాఠశాలలో స్కౌట్ గైడ్ శాఖలు ఏర్పాటు చేయటకు విద్యాశాఖ రాష్ట్ర సంచాలకులు విజయరామరాజు ఆదేశాలు ఇవ్వడమే కాకుండా తప్పనిసరిగా యూనిట్స్ ఉండేలా చూడాలని, విద్యాశాఖాధికారులు పర్యవేక్షణ ఉండాలని నిర్దేశించారని పేర్కొన్నారు. విద్యార్థుల భవిష్యత్తు స్కౌట్ సేవా కార్యక్రమాలపైనే ఆధారపడి ఉందని, స్కౌట్ మాస్టర్లు భాగస్వామ్యం దేశాభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుందని, వారి క్రమశిక్షణ వారి యొక్క బోధనతో ముడిపడి ఉందని చెప్పారు. ఈ శిక్షణ శిబిరానికి సహాయకులు జయరాం, బాలిప్రసాద్, జిల్లా పరిశీలన అధికారి ఎంఎం రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కుప్పిరెడ్డి, పాఠశాల హెడ్ మాస్టర్ మురళి, శిక్షణ శిబిర అధికారి కోటేశ్వరరావు ప్రధాన నిర్వాహకులుగా వ్యవహరించారు. ఈ శిక్షణలో tirupati, chittoor జిల్లాలకు చెందిన 30 మంది స్కౌట్ మాస్టర్స్ పాల్గొన్నారు. రాష్ట్రీయ సేవా సమితి బొమ్మగుంటలోని శ్రీ పద్మావతి ప్రార్థన మహిళా మండలి ఆవరణాల శ్రీనివాసు కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి భక్తులు హాజరయ్యారు. రాష్ట్రీయ సేవా సమితి బొమ్మగుంటలోని శ్రీ పద్మావతి ప్రార్థన మహిళా మండలి ఆవరణలో శ్రీనివాస కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి భక్తులు హాజరయ్యారు. ముఖ్య అతిథిగా హాజరైన రాస్ ప్రధాన కార్యదర్శి వెంకటరత్నం మాట్లాడుతూ సామూహికంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కుటుంబాల అభివృద్ధికి దోహదపడతాయని, సృష్టికి మూలమైన మహిళలు సామూహిక వ్రతాలు, పూజలు చేయడం ద్వారా సమసమాజ అభివృద్ధి చెందుతుందని తెలిపారు. రాష్ట్ర సంయుక్త కార్యదర్శి శ్రీమతి మమత మాట్లాడుతూ మహిళా లోక కళ్యాణార్థం శ్రీనివాస కళ్యాణం చేయడం మంచిదని, వేదాలు ఉపనిషత్తులు అనుసరించి కళ్యాణంలో ఉండే వివిధ క్రతువులను మహిళలకు వివరించి పూజించడం, సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం, వాటిపై అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. తదుపరి నాగరాజు మాట్లాడుతూ రాస్ ద్వారా చేపట్టే వివిధ కార్యక్రమాలలో ముఖ్యంగా మహిళల్లో చైతన్యం కోసం మహిళా అభివృద్ధి, మహిళా సాధికారతే లక్ష్యంగా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను కూడా విధిగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో నిరుపేదలను గురించి వారికి ట్రైసైకిల్, చేతికర్రలు, దుప్పట్లు, వినికిడి యంత్రాలు, వీల్ చైర్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాస్ సిబ్బంది వాణి, నాగేశ్వరరావు, నాగరాజు, లీలాకుమారి, మురళీకృష్ణ, క్లస్టర్ లీడర్లు నగీనా, విజయమ్మ, శారద, ముంతాజ్ తదితరులు పాల్గొన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆలయ మహాద్వారం వద్దకు చేరుకున్న చీఫ్ జస్టిస్ చంద్రచూడ్కు ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు ఇఫ్తికఫల్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ధ్వజస్తంభాన్ని స్పృశించి ఆలయ ప్రవేశం చేశారు. దర్శనం అనంతరం ఆలయ విశిష్టతను జస్టిస్ చంద్రచూడ్కు ఆలయ ప్రధాన అర్చకులు వివరించారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు జస్టిస్ చంద్రచూడ్కు వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ డివై చంద్రచూడ్ శనివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయానికి విచ్చేసిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ డివై చంద్రచూడ్కు ఆలయం వద్ద TTD EO Shyamalarao, TTD JEO Veerabrahmam, deputy EO Govindarajan, AVSO Satish Kumar, AEO Ramesh, ఆగమ సలహాదారులు శ్రీనివాసాచార్యులు, మణికంఠ స్వామి, సూపరింటెండెంట్ కేపీ చంద్రశేఖర్, అర్చకులు బాబు స్వామి ఆలయ మర్యాదలతో సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమ సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు అమ్మవారి శేష వస్త్రంతో సన్మానించి వేద ఆశీర్వాదం చేశారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి సిట్ దర్యాప్తు స్పీడ్ పెంచింది. నిన్న tirupati కి చేరుకున్న 9 సభ్యుల సిట్ బృందం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం tirupati లో సమావేశమయ్యారు. టీటీడీఓ ఇతర అధికారుల నుంచి వివరాలు సేకరించారు. టీటీడీ ఫిర్యాదు మేరకు నమోదైన ఎఫ్ఐఆర్ ని పరిశీలించి పోలీసు అధికారుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. రెండో రోజు విచారణలో భాగంగా స్థానిక పోలీస్ గెస్ట్ హౌస్ లో సిట్ సమావేశమైంది. త్వరలో విచారణ పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు. తిరుమల లడ్డు వివాదంపై సిట్ విచారణ వేగవంతం చేసింది. సిట్ అధికారులు తాజాగా టీటీడీఓ శ్యామలరావుతో సమావేశమయ్యారు. ప్రాథమిక సమాచారం సేకరించారు. తిరుమలకు నెయ్యి టెండర్ల నుంచి సరఫరా చేసిన సంస్థల వరకు అందరినీ విచారణ చేయాలని సిట్ భావిస్తుంది. ఈ మేరకు నోటీసులు ఇచ్చేందుకు సిట్ అధికారులు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం రెండో రోజు విచారణ కొనసాగిస్తుంది. తదుపరి కార్యాచరణపై దృష్టి పెట్టారు. ఈవోను కలిసిన అధికారులు ఈ వివాదానికి సంబంధించి వివిధ అంశాలు, నివేదికలపైన ప్రాథమికంగా సమాచారం సేకరించారు. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో 9 మంది సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. 3 బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేపట్టింది. డిఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో 3 బృందాల దర్యాప్తు కొనసాగనుంది. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ పరిశీలిస్తుంది. టీటీడీ బోర్డు దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలపై దర్యాప్తు జరగనుంది. కల్తీ నెయ్యి వ్యవహారంపై తమిళనాడు వెళ్లనున్న సిట్ సభ్యులు దుండిగల్లో ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థను పరిశీలించనున్నారు. తిరుమలలో లడ్డూ పోర్టు విక్రయ కేంద్రాలను మరో బృందం పరిశీలించనుంది. విచారణలో భాగంగా లడ్డూ తయారీ ముడి సరుకును సిట్ సభ్యులు పరిశీలించనున్నారు. లడ్డూ తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు. tirupati టీటీడీ పరిపాలన భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది. నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది. నెయ్యి సరఫరాపై టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలు పరిశీలన చేయనుంది. అదే సమయంలో గత 5 ఏళ్ల కాలంలో టీటీడీ బోర్డు చైర్మన్ గా పనిచేసిన సుబ్బారెడ్డి భూమనతో పాటుగా ఈవోగా విధులు నిర్వహించిన ధర్మారెడ్డికి సిట్ నోటీసులు ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే మార్కెటింగ్ విభాగానికి సంబంధించి అధికారులు కూడా ప్రశ్నించనున్నారు. టీటీడీలో ముడి సరుకుల కొనుగోలుకు సంబంధించి టెండర్ల విధానంపై విస్తృతంగా పరిశీలించనున్నారు. మార్కెట్ కన్నా తక్కువ ధరకు డీటీడీకే ఢిల్లీ కంపెనీలు విక్రయించేందుకు ఎందుకు ముందుకు వచ్చాయన్న అంశంపై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈలోపే ప్రాథమిక సమాచారం సేకరించి నివేదికను ప్రభుత్వానికి పంపేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. బృందం సభ్యులలో డిఐజీ గోపీనాథ్ జెట్టి, గతంలో tirupati ఎస్పీ గారు టీటీడీ సిడిఎస్ఓగా పనిచేశారు. ఆయనకు టీటీడీ వ్యవహారాలపైన పూర్తి అవగాహన ఉండడంతో ప్రత్యేకంగా ఆయన నియమించారు. అలాగే హర్షవర్ధన్ రాజు కూడా గతంలో tirupati ఎస్పీగా పనిచేశారు. దీంతో విచారణలో వీరు గత అనుభవం దర్యాప్తులో కీలకంగా మారుతుందని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పెట్టుబడుల ఆకర్షణపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే 5 ఏళ్ల క్రితం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన లూలు గ్రూప్ వైఎస్ జగన్ ప్రభుత్వ రివర్స్ టెండరింగ్ ద్వారా వెనకడుగు వేసింది. తర్వాత తిరిగి చంద్రబాబుతో భేటీ అయిన కంపెనీ ప్రతినిధులు రాష్ట్రంలో 3 చోట్ల పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. గత 5 ఏళ్లుగా అభివృద్ధికి నోచుకుని రాష్ట్రంలో తిరిగి పెట్టుబడులు ఆకర్షించడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు చంద్రబాబు. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో Lulu group international chairman Yusuf Ali భేటీ అయ్యారు. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో దాదాపు 2 గంటల పాటు లులు గ్రూప్ చైర్మన్ యూసుఫ్ అలీ సమావేశమయ్యారు. ఆయనతో పాటు వచ్చిన బృందంతో రాష్ట్రంలో పెట్టుబడులపై చంద్రబాబు చర్చించారు. విశాఖలో మాల్, మల్టీప్లెక్స్, విజయవాడ, tirupati లో హైపవర్ మార్కెట్, మల్టీప్లెక్స్ నిర్మించే అంశంపై చర్చలు జరిపారు. ఇక రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టేందుకు లూలు గ్రూప్ ఆసక్తి చూపింది. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విశాఖలో పెట్టుబడులకు లూలు గ్రూప్ నాడు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వ తీరు కారణంగా లూలు గ్రూప్ రాష్ట్రం నుంచి వెనక్కిపోయింది. మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంతో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు లూలు గ్రూప్ ఆసక్తి చూపిస్తుంది. లూలు గ్రూప్ వంటి సంస్థల రాకతో పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో పెట్టుబడులపై ఆసక్తి చర్చ జరుగుతుందని, ఇది రాష్ట్రానికి మేలు చేస్తుందని సీఎం అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో పెట్టుబడులను ప్రోత్సహించడానికి తాము తీసుకొస్తున్న నూతన పాలసీల గురించి చంద్రబాబు లూలు గ్రూప్ చైర్మన్ కు వివరించారు. రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. లూలు గ్రూప్ చైర్మన్ తో పాటు హాజరైన సంస్థ ప్రతినిధులను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా సత్కరించారు. ప్రపంచంలోనే తమకంటూ ప్రత్యేక గుర్తింపు ఉన్న లూలు సంస్థ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మగ్గు చూపడం శుభ పరిణామమని అన్నారు మంత్రి నారా లోకేష్. ఇక తాజాగా ముఖ్యమంత్రితో కంపెనీ ప్రతినిధులు భేటీ 3 ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపడం తమను మరింత ఉత్తేజపరుస్తుందని అన్నారు ఆయన.
5 ఏళ్ల క్రితం తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని జగన్ ప్రభుత్వం పూర్తిగా నీరు కార్చిందని, మీరు చేసిన ఈ పని వల్ల రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు ఎవరూ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాలేకపోయారని అన్నారు. తమ ప్రభుత్వం పారిశ్రామికవేత్తల్లో నమ్మకాన్ని నెలకొల్పి పెట్టుబడులు తీసుకురావడంపై మరింత దృష్టి సారిస్తుందన్నారు నారా లోకేష్. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి వైసీపీ అధినేత జగన్ అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారన్నారు సీఎం చంద్రబాబు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ఎవరూ అడ్డుకోవడం లేదని, స్వామివారి పైన భక్తి ప్రపత్తులు ఉంటే నిబంధనలు పాటిస్తూ ఎవరైనా దర్శనం చేసుకోవచ్చని అన్నారు సీఎం. రాజకీయాల కోసం దేవుని వాడుకున్న ఘనత చంద్రబాబుకే దక్కుతుందని, తిరుమలలో శాంతి భద్రతలను పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్న విషయాన్ని జగన్ గుర్తు చేసుకోవాలన్నారు. పోలీసులు తిరుమలకు వెళ్లవద్దని చెప్పి ఉంటే వాటిని జగన్ బహిర్గతం చేయాలని, నిజాలను కప్పిపుచ్చుతూ అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని సూచించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. మీరు తెలుగు రాష్ట్రాల్లోని చేనేత కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు నారా భువనేశ్వరి. తాను ప్రజల్లోకి వెళ్లి సమస్యలు తెలుసుకునే క్రమంలో చేనేత కార్మికుల ఇబ్బందులను ప్రత్యక్షంగా పరిశీలించానని, వారు కేవలం తమ కుటుంబం గడపడం కోసం మాత్రమే అతి కష్టమైన చేనేత పని కొనసాగిస్తున్నారన్నారు ఆమె. అయితే అందరము చేనేత వస్త్రాలను ధరించడం ద్వారా వారిని ఆదుకున్న వారమవుతామని, పండగ రోజుల్లో చేనేత బట్టలే ధరించే సాంప్రదాయాన్ని అందరూ పాటిస్తే మీరు తెలుగు రాష్ట్రాల్లోని చేనేత కార్మికులు నిలదొక్కుంటున్నారని పిలుపునిచ్చారు నారా భువనేశ్వరి. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. పురటాసి మాసం కావడంతో తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు వస్తున్నారు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 71,133 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. పురటాసి మాసం కావడంతో తిరుమల దివ్యక్షేత్రానికి భక్తులు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున భక్తులు తిరుమల క్షేత్రానికి వస్తున్నారు. నిన్న తిరుమల శ్రీవారిని 71,133 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 35,502 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.28 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్ లో వేచి ఉండి దర్శనాలు చేసేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయి కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు క్యూ లైన్ ఉంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 24 గంటల సమయం పడుతుంది.
ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 8 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్న ప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో టోకెన్స్ జారీ చేస్తుంది టీటీడీ. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించిన బీజేపీ నేతలు దేశానికి మోదీ ఆదర్శ పాలన అందిస్తున్నారని వ్యాఖ్య. ప్రపంచ హృదయ దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని రోటరీ క్లబ్ లో ఉచిత మెడికల్ క్యాంపు, హృదయ వ్యాధులకు సంబంధించిన విషయాలపై అవగాహన కార్యక్రమం. tirupati లో రెండో రోజు కొనసాగిన సిట్ బృందం దర్యాప్తు, తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంపై విచారణ వేగవంతం. శ్రీవారిని దర్శించుకున్న సివిల్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. తిరుమలలో మరోసారి చిరుత కలకలం, శ్రీవారి మెట్టు మార్గంలో హల్చల్ చేసిన చిరుత. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.